హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ బాగి మరియు అమర్ ఇద్దరు ఒక పార్టీకి ఇన్వైట్ చేసి ఉంటారు వేరే వాళ్ళు. ఆ పార్టీకి అయితే వెళ్తూ ఉంటారనమాట. అలా వాళ్ళు వెళ్తూ ఉంటే మనోహరి చూసి ఓర్చుకోలేక ఏం చేస్తుంది అంటే, ఇదే నాకు మంచి ఛాన్స్ కాబట్టి ఆ పార్టీలోనే ఈ బాగీని చంపించేస్తే సరిపోతుంది అనేసి రౌడీలకైతే కాల్ చేస్తుందనమాట. కానీ రౌడీలు అక్కడ ఫుల్గా తాగేసి తాగుతూ ఉంటారనమాట. తాగుతూ ఉంటే అప్పుడే మనోహరి అయితే ఆ రౌడీకి కాల్ చేస్తుందనమాట. నీతో నాకు పని పడింది అని అనడంతో, ఏంటి మేడం ఏంటి ఇప్పుడే చెప్పండి మేడం చేసేస్తాను అని అనడంతో, ఏం లేదు, ఒక ఇద్దరు పార్టీకి వెళ్తున్నారు, ఆ ఇద్దరిలో ఒకరిని ఆ మనిషిని ఒక ఆవిడ్ని చంపేయాలి అని అనడంతో, సరే మేడం ఫోటో పంపించండి అని అనడంతో, సరే పంపిస్తాను, ఆవిడ్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదలకండి చంపేయండి అనేసి మనోహరి అనడంతో సరే అనేసి రౌడీలు అయితే అక్కడి నుంచి వెళ్ళడానికైతే సిద్ధమైపోతారనమాట. అలా అక్కడ అప్పుడే బాగి మరియు అమర్ ఇద్దరు ఆ ఫంక్షన్కి అటెండ్ అవుతారనమాట. లోపలికి వస్తే మంచిగా ఇన్వైట్ చేసుకొని బాగా మంచిగా మాట్లాడుతూ ఉంటారనమాట. అలా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూర్చొని గ్యాదర్ అయ్యి మాట్లాడుతూ ఉంటే ఇక్కడ బాగి మాత్రం సైడ్కి అలా నించుని ఉంటుందన్నమాట. నించుని ఉంటే తనకి చాలా అంటే చాలా దాహం వేస్తూ ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళేసి అమర్ దగ్గరికి వెళ్ళేసి అడగాలి అంటే అక్కడ జెంట్స్ అందరూ లేడీస్ అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఎలా అడగాలి అనేసి బాగి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఒక పర్సన్ అంటే సర్వెంటు గ్లాసెస్లోన మందు తీసుకొని వెళ్తూ ఉంటాడనమాట. అంటే బాగీకి అది మందు అని తెలియక జ్యూస్ అనుకొని తాగేస్తూ ఉంటుందన్నమాట. అలా తాగేయగానే చాలా అంటే చాలా నిష ఎక్కేస్తూ ఉంటుందన్నమాట. అలా తాగుతుంటే అమర్ వచ్చేసి ఆ గ్లాస్ని తీసేసుకొని పక్కకు పెట్టేస్తాడనమాట. అప్పుడే అంటే అలా తాగేసిన మత్తులోన బాగి అయితే చాలా అంటే చిందులు వేస్తూ ఉంటుందన్నమాట, డ్యాన్సులు వేస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చిండే కపుల్స్ అందరూ ఆ బాగీనే చూస్తూ ఉంటారనమాట. అమర్కి అయితే చాలా అంటే చాలా సిగ్గనిపిస్తూ ఉంటుందన్నమాట. బాగి అమర్ని పట్టుకొని డ్యాన్స్ వేయడము చేయడము చేస్తూ ఉంటే అమర్ రా బాగి వెళ్ళిపోదాం రా మిస్సమ్మ అని అంటున్న కాడ బాగి వెళ్ళకుండా అలానే డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనోహరి మాత్రం ఏ బాగి నీ పని అయిపోయింది, ఈ వాళ్ళతో నీ చాప్టర్ క్లోజ్, నాకు ఏ అడ్డు లేదు అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ అమర్ అయితే ఈ బాగీని ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి పార్టీ నుంచి అయితే తీసుకొస్తూ ఉంటాడనమాట. అంటే ఈ రౌడీల వల్ల ఏం జరగనుంది అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.